అండి, చిత్తూరు నియోజకవర్గంలోని కోనేపల్లి ఈ ఏరియాలో ఉన్న ఈ టిడ్కో సముదాయాల్ని సందర్శించడానికి ఇవాళ నేను మా జనసేన ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ హరిప్రసాద్ గారు, మా మేయర్ గారు, అలాగే టుడా చైర్మన్ గారు, కమిషనర్ గారు, అలాగే అంటే హేమలత అముదా గారు, కమిషనర్ నరసింహప్రసాద్ గారు, మా నాయకులు చైతన్య, తర్వాత కవిత గారు, అరుణ గారు, ఇవాళ పుష్ప గారు, ఇవాళ అందరితో ఇక్కడికి వచ్చి, అలాగే మా టిడ్కో ఎస్సీఈ వీళ్ళందరితో ఆఫీసర్స్తో కలిసి ఏ పరిస్థితుల్లో ఉన్నాయి ఇక్కడ టిడ్కో గృహాలు ఒకసారి చూద్దాము.
ఫోన్ అంట కొద్ది పైకి. బ్రదర్ కొద్ది పైకి లేపు. తమ్ముడు కొద్ది పైకి లేపు. తమ్ముడు కొద్ది పైకి.
మీ అందరికీ తెలిసిందే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ టిడ్కో గృహాల్ని ఎంత తొందరగా మనం కంప్లీట్ చేసి అన్ని విధాల మౌలిక సదుపాయాలతో కూడా పూర్తి చేసి ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం కంప్లీట్ చేసే నాటికి లబ్ధిదారులకు ఇవ్వాలా అని ఒక నిర్ణయం తీసుకున్నారు. తదనుగుణంగా వాటికి కావాల్సిన నిధులు మిగిలినవి ఏమన్నా పనులుంటే అనుసంధానం చేసి అందరితో కంప్లీట్ చేయండి అని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది.
రే బాబు.
సో ఇవాళ మేము టిడ్కో సముదాయాల్ని అన్నిటినీ కూడా ఒక టూర్ వేసుకొని తిరగడం జరుగుతున్నది. నిన్న కాళహస్తి, వెంకటగిరి తిరిగాం, దాని ముందర కృష్ణా జిల్లా, దాని ముందర తూర్పు పడమర కూడా జిల్లాలు, అలా రకరకాలుగా నెల్లూరు జిల్లా అన్నీ తిరుగుతూ వస్తున్నాం. ఎక్కడ పోయినా కూడా కొన్ని కామన్ బాధలు ఏ లబ్ధిదారులు ఉన్నాయో అవి తెలుస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే, సార్ మా దగ్గర మాకు అలొకేట్ చేశారు, ఇల్లు మాకు ఇంకా ఇవ్వలేదు, మా దగ్గర డబ్బులు తీసుకున్నారు, మాకు ఇల్లు ఇస్తున్నారో లేదో చెప్పట్లేదు, మేము మీ వల్ల రుణాల బారి పడ్డాం, మమ్మల్ని బ్యాంకులు తరుముకుంటున్నారు, మీరు పే చేయండి అని చెప్పి మేము ప్రభుత్వానికి డబ్బులు కట్టి మా పేరు మీద మీరు రుణం తీసుకొని మాకు ఇల్లు ఇవ్వకుండా ఇవాళ బ్యాంకులు మా చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తూ మీ సిబిల్ పాడు చేస్తాము అని చెప్పి చేస్తుంటే మేము ఎక్కడికి పోవాలా అని చెప్పడం, అలాగే ఎక్కడైతే ఆక్యుపెన్సీ ఉందో అక్కడ ఈ స్ట్రీట్ లైట్ సమస్యలని, జంగిల్ క్లియరెన్స్లని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ అని, ఇవాళ ఇటువంటి రకరకాల ప్రాబ్లమ్స్ మేము తెలుసుకోవడం జరుగుతున్నది. ఒక్కొక్క ప్రాబ్లమ్ని మనం ఎట్లా ట్యాకిల్ చేయాలా, ఏ విధంగా వీటిని పరిష్కరించుకురావాలని ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే, ఇవాళ ఇక్కడికి వస్తే 2800 చిల్లర ఇల్లు ఉంటే అందులో దాదాపు 2400 ఇళ్ళు, 300 చదరపడుగుల ఇళ్ళు మనం చూస్తున్నాం. మంచిగా బ్లూ రంగులు కొట్టి చూడ్డానికి ముస్తాబైనాయి. ఇందులో ఎంతమంది ఉంటున్నారా అని అడిగితే 0, 0 అని సమాధానం చెప్పారు. అంటే ఇంత పెద్ద సముదాయం కట్టి ఇన్ని కోట్ల రూపాయలు, దాదాపు 200 కోట్ల రూపాయలతో ఇక్కడ కడితే ఒక్కడంటే ఒక్కడికి కూడా ఇల్లు అనేది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితో, క్రితటి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా ప్రవర్తించిందో దీన్ని బట్టి ఇదొక పెద్ద తార్కాణం. సో ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో వీటిని అన్నిటికీ కూడా ఎంత తొందరగా మనం లబ్ధిదారులకి, నిజమైన లబ్ధిదారులు ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పి నాకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఆదేశం ఇవ్వడంతో ఇది తిరగడం జరుగుతున్నది. ఇక్కడ ఇల్లు ఏ స్టేజ్లో ఉన్నాయి, మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే రోడ్లు అయితేమి, తాగునీరు అయితేమి, డ్రైనేజ్ మెయిన్గా ఇక్కడ ఎస్టీపీ ప్లాంట్స్, ప్రతి ఒక్క టిడ్కో సముదాయంలో ఎస్టీపీ ప్లాంట్స్ ఉంటాయి. అవి ఎంత దూరం, ఎందుకంటే డ్రైనేజీకి ఇక్కడ మనం దూరంగా ఉంటాం కాబట్టి ఎక్కడెక్కడ డ్రైనేజ్ ట్రీట్మెంట్కి ఎస్టీపీ ప్లాంట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అవి ఎంత వరకు వచ్చాయి, ఎటువంటి ఇన్ఫ్రా పనులు ఏమున్నాయి, అలాగే మిగిలిన బేసిక్ మిగిలిన అదరు ఏమేమి ఉన్నాయి, ఇళ్ళు ఎంత దూరం వచ్చాయి, ఇవన్నీ ఒక అంచనా వేసుకొని ఒక ప్రణాళిక రూపొందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ 2025వ సంవత్సరం ముగిసే లోపల ఈ ఇళ్ళన్నీ కూడా లబ్ధిదారులకి అప్పచెప్పి వాళ్ళని ఇంట్లోకి వచ్చేటట్టు చూసి మంచి పండగ వాతావరణంలో వచ్చే సంక్రాంతి ఇక్కడ పెద్ద పండగ చేసుకోవాలని నేను ఆ విధంగా మేము ప్రణాళిక రూపొందించుకొని ఆ విధంగా ఇక్కడున్న మున్సిపల్ అఫీషియల్స్ అయితేమి, టిడ్కో అఫీషియల్స్ అయితేమి అందరినీ కూడా నేను ఆ విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడున్న ప్రజలకు అందరికీ కూడా మాటిస్తూ నాతో పాటు ఇక్కడికి వచ్చిన మీటింగ్ అందరికీ కూడా ముఖ్యంగా ప్రెస్ మిత్రులకి ఇంతసేపు కాచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much అండి.